రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ bayer కంపెనీకి చెందిన planofix గురించి అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో ఈ planofixలో వచ్చి టెక్నికల్ అనేది ఏముంటుంది, అలాగే మనకు దీన్ని ఏ పంటలలో వాడుకోవాలి అనే దాంతో పాటు మనకు ఇది మార్కెట్లో ఎంత ధరకు అయితే లభిస్తుంది అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా రైతులకి ఈ planofixలో ఉన్న ప్రధాన డౌట్ ఏంటంటే దీన్ని మనం పంటలలో ఎంత మోతాదులో వాడుకోవాలనే డౌట్ కూడా చాలామంది రైతులకైతే ఉంటుంది. సో డోస్తో సహా అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్క రైతునైతే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము ఈ bayer కంపెనీ planofix అనేది మనకు ఒక plant growth regulator అండి. సో మనకి ఇది రెగ్యులేటర్ అంటే ఈ మొక్క పెరుగుదలను ఆపి పూత కాత ఎక్కువ వచ్చే విధంగా పనిచేసే మందుగా చెప్పుకోవచ్చు, మీకు అర్థమయ్యే విధంగా అయితే. సో ఇది మనకు ఈ రెగ్యులేటర్ అనేది మనం ఎప్పుడు వాడు ఏ పంటలలో వాడుకోవాలంటే పత్తి పంటలో వాడుకోవచ్చు, మిరప పంటలో, దీంతో పాటు మనకు వివిధ అన్ని రకాల కూరగాయ పంటల్లో కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఇది ఒక హార్మోన్గా చెప్పుకోవచ్చు అండి. సో ఈ planofixలో టెక్నికల్ తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో ఆల్ఫా నెథలిక్ ఎసిటిక్ యాసిడ్ అనేది మనకు ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చి మొక్కకు కావాల్సిన హార్మోన్స్ అనేది సమకూర్చే విధంగా అయితే ఇది దోహదపడుతుంది. సో పత్తి పంటలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇప్పుడు పత్తి సాగు ఈ బోరు వసతి కింద మే నెలలో నాటుకున్న ప్రధా చాలామంది రైతులు పత్తి పంటలు అయితే ఎనభై నుంచి తొంభై రోజుల దశలో అయితే ఉన్నాయి. సో గ్రోత్ అనేది ఇప్పటికే ఎక్కువ స్టే హైట్ ఉంటాయి అవి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు ఈ గ్రోత్ అనేది మనకు ఆగి పూత కాత ఎక్కువగా వచ్చే విధంగా, పత్తి పంటలో పూత ఎక్కువగా వచ్చే విధంగా, దీంతోపాటు వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా ఉండే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. పత్తి పంట గురించి తెలుసుకున్నట్లయితే దీన్ని వచ్చి మనం పత్తి పంట నాటిన ఒక డెబ్బై రోజుల తర్వాత అయితే దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే అందిస్తుందండి ఇది. సో దీన్ని మనం ఈ పత్తి పంట మనంలో ఎప్పుడైతే వెజిటేటివ్ గ్రోత్ అనేది ఎక్కువగా పెరిగి ఉంటుందో మొక్క అనేది పత్తి మొక్క అనేది పూత కాత అనేది రా లేకుండా ఎక్కువగా పెరిగి ఉన్న టైంలో దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల గ్రోత్ అనేది కొద్ది వరకు ఆగి మనకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చే విధంగా, అలాగే దగ్గర దగ్గర పూత పిందె వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో జిబ్రలిక్ హార్మోన్స్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మొక్కలు జిబ్రలిక్ హార్మోన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు గ్రోత్ అనేది ఎక్కువగా వస్తుంది. సో ఆ గ్రోత్ అనేది ఆపి మొక్కకు ఏ హార్మోన్స్ అయితే కావాలో వాటిని అందించే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో తప్పకుండా ఈ planofix వాడుకోవడం వల్ల మొక్కకు కావాల్సిన అన్ని హార్మోన్స్ సమకూర్చే విధంగా ఇది దోహదపడుతుంది. సో డెబ్బై రోజులు దాటిన రైతులు ఖచ్చితంగా అయితే planofixని అయితే వాడుకోండి. సో దీన్ని మనం ఎంత మోతాదులో వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే ఈ పత్తి పంటలో మనం దాదాపుగా ఎనభై నుంచి తొంభై రోజుల దశలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని మనం ముప్పై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఒక ఎకరానికి వచ్చి ముప్పై ఎంఎల్ వాడుకోవాలి. ఒక ట్యాంక్ వచ్చి మనం మూడు ఎంఎల్ మాత్రమే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో డోస్ ఎకరానికి డోస్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ముప్పై నుంచి మనం నలభై ఎంఎల్కు మించకుండా వాడుకోవాల్సి ఉంటుంది. సో తప్పకుండా అయితే రైతులు గమనించుకోవాల్సింది ఏంటంటే డోస్ అండి. ఈ డోస్ అనేది మీరు మంచిగా పనిచేస్తుంది, తక్కువ ధరలో దొరుకుతుందని దీన్ని ఎక్కువ డోస్లో వాడుకుంటే మీ పత్తి పంటలో వచ్చి పూత కాయ మొత్తం రాలిపోయే అవకాశం ఉంటుంది. planofix అనేది చాలా ప్రమాదకరమైన మందు. సో పర్ఫెక్ట్ డోస్ వేసుకుంటేనే మనకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. డోస్ అనేది ఎక్కువగా పెంచి వాడుకుంటే వచ్చిన పూత కూడా అనేది కూడా రాలిపోవడం జరుగుతుంది. సో డోస్ పర్ఫెక్ట్గా వాడగలము అనుకున్న వాళ్ళు మాత్రమే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీన్ని మనం ఒక ఎకరానికి ముప్పై నుంచి నలభై ఎంఎల్ మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది. మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు ఏమైనా న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీని కాంబినేషన్లో మహతి ఎకోటెక్ వాళ్ళది నానో గోల్డ్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అందులో పదహైదు రకాల పోషకాలు అయితే ఉంటాయి. ఈ విధంగా ఈ planofix అయితే వాడుకోండి. సో ఇది వచ్చి మనకు మార్కెట్లో ఒక ముప్పై ఎంఎల్ వచ్చి తెలుసుకున్నట్లయితే ఒక వంద రూపాయలకైతే మార్కెట్లో అయితే లభిస్తుందండి. సో తక్కువ ధరలో మంచి రిజల్ట్ అయితే అందించే అవకాశం ఉంటుంది. సో దీన్ని మనం మార్కెట్లో అతి తక్కువ ధరకే ఇది ఒక రెగ్యులేటర్ ఏదైతే మనకు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్లు ఉన్నాయో వాటన్నిటిలో తక్కువ ధరకి ఏదైతే లభిస్తుందంటే దీన్ని అయితే చెప్పుకోవచ్చు. సో ఒకసారి దీన్ని వాడి చూడండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. వాడాలనుకున్న రైతులైతే ఖచ్చితంగా డోస్ అయితే పర్ఫెక్ట్ డోస్ అయితే వాడుకోండి. సో వీటి దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నేను ఎందుకంటే తప్పకుండా రిప్లై ఇస్తాను. డోస్ విషయం మాత్రం ఖచ్చితంగా రైతులు పర్ఫెక్ట్ డోస్ అయితే వాడుకోండి. వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for.